మేము హాస్టల్లో చదువుకునేటప్పుడు గారాబం అనే కాన్సెప్ట్ లేదు ఆడ. అర్థమవుతుందా? గారాబం అనే కాన్సెప్ట్ లేదు. హాలిడేస్కి వచ్చినా కానీలే, హాలిడేస్కి వచ్చిన తర్వాత కూడా హాస్టల్ నుంచి హాలిడేస్కి వచ్చిన తర్వాత నీ పన్ను చేసేసుకో, పత్తికి పోయి డబ్బులు తెచ్చుకొని హాస్టల్కి తీసుకొని పో, కలుపు పోయి డబ్బులు తెచ్చుకొని హాస్టల్ తీసేసుకొని పో. తల్లిదండ్రులు చేసే బ్లడీ మిస్టేక్ ఏం తెలిసిన, మీరు చాలా ఓవర్ చేస్తున్నారనమాట. ఓవర్ ప్రేమ చూపించి, ఓవర్ కేరింగ్ చూపించి మీ పిల్లల్ని మీరే నాశనం చేస్తారు. అంత ఓవర్ అవసరం లేదు. అర్థమవుతుందా? ప్రార్థనకి పిల్లల్ని తీసుకొని రాలేదు ఏంది అంటే గనక లేగవలేదయ్యా, అర్థమవుతుంది, దెబ్బ దెబ్బ దెబ్బరొట్ట మొహంలాగా ఎంత ఎంత మొహం వేసుకొని పడుకున్నారయ్యా, లేపలేకపోయినానయ్యా. ఆలోచించండి. ఈరోజు నా పిల్లల్ని వెనకేసుకొని వచ్చేది, పిల్లలకి మనం ఎలా అయితే ఉంటామో అవే వాళ్ళకి అబ్బుతాయండి. అందుకని పార్షియల్గా ఒక్కొక్కటి చెప్తాను చూడండి. పాయింట్ నెంబర్ 1, తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ప్రార్థనా జీవితం.